హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore. Welcome to JK Media. Jammikunta పట్టణంలోని 11వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పొనగంటి సంపత్ గారి దగ్గర మనం ఉన్నాం. గతంలో వారి భార్య కౌన్సిలర్గా పోటీ చేశారు. వారితో ఈరోజు మన ముఖాముఖి. ఇది JK Media, మీ ఛానల్, మీకోసం, మీ స్వరం. నమస్తే
నమస్కారం అండి.
సంపత్ గారు. గతంలో 8వ వార్డు నుంచి కౌన్సిలర్గా మీ భార్య గారు ఉన్నారు, PSCS చైర్మన్గా మీరున్నారు. మరి ఇవి ఫ్యామిలీ పాలిటిక్స్ అనుకోవచ్చా? మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణాలు ఏంటి?
ఫ్యామిలీ పాలిటిక్స్ అనేది తప్పు కాదు. అంటే నాకు ఇన్ని రోజులు కాంట్రాక్ట్ లైసెన్స్ ఉండడం వల్ల నా భార్యను పోటీలో ఉంచి నేను అభివృద్ధి చేయడానికి, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలను ఇబ్బందులున్న ప్రజలందరినీ సాయం చేయాలి. ప్రజల మనిషిగా నాకు సేవాభావం ఉంది కాబట్టి నేను పాలిటిక్స్లోకి వచ్చిన తప్ప నాకు వేరే ఇంట్లో డబ్బు సంపాదించుకోవాలను వేరే ఏవి ఆలోచనలు లేవండి. ప్రజల కోసమే వచ్చాను.
అంటే మీకు కాంట్రాక్టర్గా లైసెన్స్ ఉంది, కాంట్రాక్టర్గా బిజినెస్ చేసుకోవచ్చు.
అవును, అవును,
కానీ ఇప్పుడు రాజకీయాలను ఎన్నుకున్నారు.
అవును.
రాజకీయాల వల్ల ఇప్పటి వరకు మీ ద్వారా లబ్ధి పొందిన ప్రజలు ఎంతమంది ఉన్నారు?
గతంలో నా భార్య 8వ వార్డుల కౌన్సిలర్గా గెలిచింది, అంతకుముందు 9వ వార్డుల కౌన్సిలర్గా గెలిచింది. ఈ వార్డు ప్రజలకు నా అభివృద్ధి ఏంది ఈ ప్రజలే చూసారు. ప్రజలను అడిగితే మీరు ప్రజల దగ్గరికి పోయి ఇంటర్వ్యూ చేసుకున్నా తెలుస్తుంది మేము ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి చేశామనేది. ఆ రకంగా మేము డెవలప్ చేసాము. సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్యలు కానీ. నా 8వ వార్డులో మారుతినగర్ కొత్త కాలనీ అండి. ఆ కొత్త కాలనీలో వాటర్ సమస్య, కరెంటు సమస్య, రోడ్ల సమస్య ఉంటే ప్రతి సమస్యను పూర్తి చేయడం జరిగింది. కొన్ని కొన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అవి కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేద్దామని అనుకోవడం జరిగింది. కానీ రిజర్వేషన్ రాకపోవడం వల్ల ఆడ మనం పోటీ చేయలేకపోయాను. నా ప్రజలు నా కోసం ఇబ్బంది పడుతున్నారు, మా సంపదన రాలేదు, మాకు రిజర్వేషన్ అనుకూలించలేదు అని చాలా వాళ్ళు ఇబ్బందులకు గురి అవడం జరిగినది. కాదు అంటే ఏదో ఒక ప్రజలకు మనం అందుబాటులో ఉండి ఏ వాడికైనా మనం అందుబాటులో ఉండి ఒక లీడర్గా ఉంటే ప్రతి ఒక్కళ్ళకు నా మోతుగూడ గ్రామ ప్రజలందరికీ సాయం చేయాలి, అందుబాటులో ఉండాలి అని నా భావన.
సంపత్ గారు, మీరు PSCS చైర్మన్గా మీ వల్ల రైతులకు నిజంగా లబ్ధి పొందినటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
అంటే ఏ విధంగా వాళ్ళు మీ ద్వారా, అంటే PSCS చైర్మన్గా మీరు వాళ్ళు చేసినటువంటి న్యాయాలు ఏంటి?
మేము ప్రతి రైతుకు, ప్రతి పసలుకు వడ్లు కొనుగోలు ఏ ఇబ్బందులు లేకుండా నేను దగ్గరుండి వడ్ల సెంటర్ల నుండి కటింగ్ లేకుండా మిల్లర్స్ ఇబ్బంది పెట్టినా నా రైతు పోకుండా నేనే స్వయంగా మిల్లర్ తోటి మాట్లాడి నా రైతును ఇబ్బంది పెట్టకండి, మీరు బయటి రైతులు లెక్క చేస్తే బాగుండదండి అని వాళ్ళతోటి బతిమాడి వడ్లు దింపుకునే విధంగా అదొకటి. లోన్ల విషయంలో కానీ ఏ రైతుకు ఇబ్బంది కాకుండా అన్నా నాకు ఆపద ఉన్నది, క్రాప్ లోన్ కావాలి అని అడిగితే వెంటనే రండి సంతకం పెడదాం అని చెప్పి మా సీఓకి చెప్పి లోన్లు ఇప్పియడం కానీ, గతంలో ఇన్ని రోజులు పిండి బస్తాలు కానీ ఏ రోజు లైన్ల పిండి బస్తాల విషయంలో లైన్లో నిల్చోకుండా మన రైతులకు అందుబాటులో ఉండి పిండి బస్తాల విషయంలో కానీ న్యాయం చేశాం.
ఇప్పటి వరకు మీరు PACS చైర్మన్గా ఉన్న కాలంలో చనిపోయిన ఎంతమంది రైతులు చనిపోయిన వాళ్లకు ఇన్సూరెన్స్, రైతుకు ఇన్సూరెన్స్ ఉంటుంది, అది ఎంతమందికి అందింది, దానివల్ల ఎన్ని కుటుంబాలు లాభపడ్డాయి?
ఉంటుంది. ఇప్పుడు ఈ గతంలో మనకు ఇన్సూరెన్స్ అనేది మా సొసైటీ ద్వారా ఒక 1000 రూపాయలు కడితే మేము 10,000 మాత్రమే ఇచ్చేది. మాది గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కాదు, గవర్నమెంట్ సంస్థ కాదు, ఒక రైతుల సంస్థ. రైతుల సంస్థ కాబట్టి ఏ రైతు చనిపోయినా సరే ఆ రోజు కనీసానికి ఖర్చులకు కావాలని ఒక 10,000 రూపాయలు ఒక అట్లా ఒక 80 నుండి 100 మందికి నా 6 సంవత్సరాల కాలంలో ఇచ్చామండి.
11వ వార్డులో నీళ్లు, డ్రైనేజీ సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. అవి కొన్ని ఏళ్ళుగా సమస్యలే.
అవునండి.
ఇప్పుడు మీరు గెలిస్తే మొదటగా ఏ సమస్యను తీస్తారు ప్రజలకు 11వ వార్డులో?
11వ వార్డులో ఈరోజు పోటీ చేయడానికి నేను ఎన్నుకొని పోవడం జరిగింది. పోయిన తర్వాత సరే ప్రచారంలో భాగంగా వార్డులో ప్రతి గల్లీలో ప్రతి ఇంటి ముందు చూస్తున్నాం, వాటర్ సమస్య మెయిన్ ఉందండి. అంటే మాకు సార్ సరిపోని నీళ్ళు వస్తలేవు, మా మోరికి పరిస్థితి అంటే అన్నీ చూడడం జరిగింది. వాళ్ళకు కూడా మాట ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత 15 రోజులలోనే మీకు వాటర్ సమస్య లేకుండా తీర్చిదిద్దుతా అని వాళ్ళకు కూడా మాట ఇచ్చడం జరిగింది ప్రజలకు, 11వ వార్డు ప్రజలకు. అదేవిధంగా ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి మోరీలు కానీ డ్రైనేజీలు కానీ తప్పకుండా తీరుస్తానని ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మీ మీడియా ద్వారా కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. వాటర్ సమస్య, మోరీల సమస్య, సీసీ రోడ్ల సమస్య కొంతమందికి గతంలో పాపం అందులో చాలామంది నిరుపేదలు ఉన్నారు, వాళ్లకు ఇల్లు శాంక్షన్ కాలే. ఖచ్చితంగా ప్రభుత్వంతో పోరాడి మా ఎమ్మెల్యే కానీ మేము కానీ టీఆర్ఎస్ పార్టీ నుండి పోరాడి ఖచ్చితంగా వాళ్లకు ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటున్నాను. 11వ వార్డులో అంటే ఇంకొక పెద్ద భారీ సమస్య ఉంది. ఇది కొన్ని వాటర్ బాగా వర్షం పడ్డప్పుడు కొన్ని ఇండ్లు మునగడం అలాంటివి కూడా చూసినాం గతంలో. నా 11వ వార్డు ప్రజలకు ఆ నీళ్ళ సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా నేను ఒక బాధ్యతగా తీసుకొని ఆ డ్రైనేజ్ సమస్య పూర్తి చేసి, కల్వర్టు సమస్య కానీ పూర్తి చేసి అక్కడ నీళ్ళ చుక్క ఆగకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని నా ప్రజలకు హామీ ఇస్తున్నాను. చుక్క నీరు ఆగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానండి.
గెలిచాక కనిపించకుండా పోయే నాయకులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా మీరు ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడా, లేకపోతే ప్రజలకు ముఖం చాటేసిన నాయకుడా?
నేను ప్రజలకు ముఖం చాటేసే నాయకుని అయితే నా భార్య కానీ 2 సార్లు కౌన్సిలర్గా గెలవపోవు, నేను ఒక సింగిల్ విండో చైర్మన్ కాకపోతాను.
నేను 9వ వార్డులో కౌన్సిలర్గా ఉన్నా, 8వ వార్డులో కౌన్సిలర్గా ఉన్నా, ఇప్పుడు 11వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచాక కూడా, లేక ముందు కూడా నా ఊరు ప్రజలు అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిని నేను. నా ప్రజలు, నా వార్డు ప్రజలని భుజాల మీద వేసుకొని బాధ్యత తీసుకొని పనిచేస్తాను. లేదు అంటే వాళ్ళు నా ఇంటికి వచ్చి గల్లబట్టి అడిగే దమ్ము ఉంటుంది. ఆ అవకాశం రానియకుండా చూసుకునే వ్యక్తిని. అదేవిధంగా ప్రతిరోజు గెలిచిన తర్వాత కూడా ఒక 2 గంటలు నా వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి అదే వార్డులో వాకింగ్ చేసుకుంటూ తిరిగి ప్రతి ఒక్కరి సమస్యలు ప్రతిరోజు తెలుసుకునే నాకు ఇదివరకు అలవాటు ఉంది ఆ వార్డులలో. ఇప్పుడు కూడా అదేవిధంగా తిరిగి అందుబాటులో ఉంటా. ఏదైనా ఎమర్జెన్సీ పనులు పడి హైదరాబాద్కో ఎమ్మెల్యే దగ్గరకో పోయినా కూడా మళ్ళీ వచ్చి ప్రజలను కలుసుకుంటా. అదేవిధంగా ఫోన్ కూడా ఎత్తకుంటుండే వ్యక్తిని కాదు, తప్పకుండా ఒక మిస్ కాల్ ఉంటే ఫీడింగ్ లేని నెంబర్ కూడా ఫోన్ చేసి మాట్లాడే వ్యక్తిని. నా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉంటా కూడా.
సంపత్ గారు, రేపు ఎప్పుడైనా అవినీతి ఆరోపణలు కనుక మీ మీద వస్తే, రేపు మీరు గెలిచిన తర్వాత ప్రజల ముందు నిలబడి సమాధానం చెప్పే ధైర్యం ఉందా?
ఉంది. ప్రజలకు మనం అవినీతి చేసినామని ప్రజల దృష్టికి వచ్చిన రోజు నన్ను నిలదీసే అధికారం వాళ్లకుంది, సమాధానం చెప్పే అవసరం నాకుంది. అంతేగాని ముఖం చాటేసుకోను, ఇప్పుడు కలుస్తాను అప్పుడు కలుస్తాను అని తప్పించుకొని తిరగడం అది నా పుట్టుకతోటే లేదండి. మేము మొదటి నుండి అదే విధంగా అదే రకంగా ఉండే వ్యక్తులు.
ఇప్పుడు 11వ వార్డులో ఒక 1000 మంది ప్రజలు ఉన్నారు.
అవునండి.
మీకు ఆ వార్డు నుంచి శత్రువులు ఎంతమంది ఉన్నారు? మీ గెలుపును మీ నాయకత్వాన్ని కోరుకునే ప్రజలు ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది అనేది అది ప్రజల తీర్పు అండి. నాకు శత్రువులు అంటే పెద్ద ఎవరు లేరండి. నేను ఎవరికి కూడా ఏ రోజు అన్యాయం చేయలేదు. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తినే. నా ప్రజలు నా తీర్పును బట్టి నేను ఎలాంటి వాడిని అనేది తీర్పులే ప్రజలే తీర్పిస్తారు. అది కూడా నాకు మోతుకులగూడెం జమ్మికుంట గ్రామంలో శత్రువులు అనే ఫలానా శత్రువు అనేది అయితే ఎవరు లేరండి ఇప్పటి వరకు. నేను అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని.
మీ ప్రత్యర్థులు మా అభ్యర్థే బెటర్ అంటున్నారు. వాళ్ళకంటే మీరు ఎందులో స్ట్రాంగ్ అనుకోవచ్చు ప్రజలు?
ప్రజలు దాన్ని బట్టి ప్రజలే తీర్పిస్తారు. ఎందుకు అంటే నేను గతంలో రెండు టర్ములు నా భార్య కౌన్సిలర్గా చేసింది, నేను సింగిల్ విండో చైర్మన్గా చేసినాం. ప్రజలు చూసిర్రు కదా మా అభివృద్ధి ఏంది, అసలు వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ప్రజలు చూసిర్రు కదండి. ప్రజలు చూసిర్రు, దానికి ప్రజలు తీర్పిస్తారు.
11వ వార్డు ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
వాళ్లకు 24 గంటలు అందుబాటులో ఉండి వాళ్ళ ఇంటి బిడ్డగా పని, వాళ్ళకి ఏ ఆపదలో ఉన్నా అందుబాటులో ఉండి పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళ ప్రతి సమస్య నా భుజాల మీద వేసుకొని పని చేసి ఈ 5 సంవత్సరాలలో అది 11వ వార్డు ఇదివరకు సరే గతంలో కౌన్సిలర్ మనం ఎవరిని కూడా మనం కించపరిచినట్టు మాట్లాడవలసిన అవసరం లేదండి. 11వ వార్డును 5 సంవత్సరాల ఏ రకంగా అభివృద్ధి చేసి చూపించుతానో నా ప్రజలే మీకు మళ్ళీ చెప్తారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీరు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు.
అవునండి,
హుజురాబాద్ నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒకవేళ అభివృద్ధికి ఎలాంటి సహాయము ప్రభుత్వం నుంచి రాకపోతే మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు?
చైర్మన్ బీఆర్ఎస్ క్యాండిడేటు ఖచ్చితంగా కూర్చుంటాడండి. కూర్చున్న తర్వాత ఇప్పుడు మాకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మా కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మేము కూడా ప్రభుత్వ నిధులు పోరాడి తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అంత ఆషామాషిగా ఏమి ఉండమండి. మా నిధులు మాకు, మా వాటా మాకు ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే వాటా కానీ రాష్ట్రం నుంచి వచ్చే వాటా కానీ ఖచ్చితంగా రావాల్సిందే. దానికోసం పోరాడతాం. ఏదైనా పోరాడి చేసి మా డబ్బులు మా నిధులు మేము తెచ్చుకోవడానికి మాకు సిద్ధంగా ఉన్నాం. మాకు అండగా మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా కేటీఆర్ గారు ఉన్నారు, మా కేసీఆర్ గారు ఉన్నారు. గతం ఇప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది. మా వార్డులన్నీ ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఇంకోటి ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఈటల రాజేందర్ గారు 20 సంవత్సరాలు హుజురాబాద్ నియోజకవర్గాన్ని పాలించారు.
ఓకే
ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది.
ఓకే
అవకాశం ఇచ్చినా కూడా కౌశిక్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి ప్రజలలో తిరుగుతలేరు, పోయి హైదరాబాద్లో ఉంటున్నారు అనేది ప్రజల అనుమానం ఉన్నది.
ఓకే.
అలాంటి ఆలోచనలో ఉన్నారు. ఈ అభివృద్ధి వీలేం చేస్తారు అనే కోణంలో ఉన్నారు. దానికి మీ సమాధానం ఏం చెప్తారు?
కౌశిక్ రెడ్డి గారు ఆపద వచ్చింది అంటే అందుబాటులో ఉంటాడు. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి ఆయన ప్రజల కోసమే పోరాడుతున్నాడు. హైదరాబాద్లో ఉండి అయినా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చినా కూడా ప్రజల కోసమే. దళిత బంధు కొంతమందికి 5 లక్షల వరకే వచ్చినాయి, 5 లక్షలు రాలేదు. దానికోసం కానీ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల కొరకు కానీ ఆయనే కొట్లాడడం వల్ల కొంచెం అందుబాటులో ఉండలేకపోతున్నాడు. మేము అందుబాటులో ఉన్నాం. మా లోకల్ నాయకులు కౌన్సిలర్గా రేపు గెలిచిన తర్వాత వాళ్ళకు ప్రజలకు ఏ ఇబ్బందులున్నా వాళ్ళు మాకు చెప్తే మేము ఎమ్మెల్యేతో చెప్పి మేము మా సమస్యలన్నీ తీర్చుకునే సత్తా ఉంది, మేము చేయగలుగుతాం.
ఓకే, 11వ వార్డు నుంచి పొనగంటి సంపత్ గారు గెలుస్తున్నారనే నమ్మకం మీకుందా?
100% నాకు నమ్మకం ఉందండి. అది ప్రజలు నిర్ణయించి ఇప్పటికే నిర్ణయించి తీర్పు రేపిస్తారు.
Okay, thank you. ఇది పొనగంటి సంపత్ 11వ వార్డు అభ్యర్థిగా పోటీలో ఉంటున్నాడు. వారితో ఇప్పటి వరకు మన ముఖాముఖి. ఈ ఛానల్ని మీరు వీక్షించండి. వారి మీద అభిప్రాయాలు కానీ, మా యొక్క ఇంటర్వ్యూ మీద ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కానీ మా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. Thank you. నేను మీ కిషోర్, జర్నలిస్ట్. Thank you.
నమస్కారం అండి.